Kothagudem bus stand area Basavaiah complex నుండి పోస్టాఫీస్ వరకు 5 అడుగుల సైడ్ కాలువను పునరుద్ధరించాలని బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎర్ర కామేష్ అధికారులను కోరారు. బుధవారం ఆయన కొత్తగూడెం బీఎస్పీ పార్టీ కార్యాలయంలో మాట్లాడారు. గతంలో అధికారులకు ఎన్నో మార్లు వినతి పత్రాలు అందించామన్నారు. ఈ సమస్యపై జిల్లా కలెక్టర్ స్పందించాలని కోరారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. సైడ్ కాలువ గతంలో ఉన్నదాన్ని ఇటీవల కాలంలో నిర్మాణాలు చేపట్టకుండా ఆ యొక్క కాలువలను పూడ్చివేయడం మూలంగా ఏదైతే వర్షాలు వచ్చినప్పుడు అటువైపుగా వచ్చే నీళ్లు మొత్తం కూడా రోడ్ల మీద చేరడం మూలంగా వాహనదారులు, పాదచారులు కూడా నానా ఇబ్బందులు పడుతున్నారు. అయినా కూడా మున్సిపల్ అధికారులు కానీ ఇక్కడ ఉన్న పాలకపక్షం కానీ కనీసం స్పందించడం లేదు. ఈ 30వ వార్డులో ఈ బసవయ్య కాంప్లెక్స్ నుంచి పోస్ట్ ఆఫీస్ వరకు గతంలో ఏదైతే కాలువ ఉండేదో, డ్రైనేజ్ ఉండేదో దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి కూడా మేము బహుజన్ సమాజ్ పార్టీ.